నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆదేశాల మేరకు కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా అన్నారం వద్ద నిర్మించిన సరస్వతి బ్యారేజ్లోని నీటిని ఐదు గేట్లు ఎత్తి పదమూడు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. బ్యారేజీలోని రెండు పాయింట్ ఐదు టీఎంసీని నీటిని పూర్తిగా దిగువకు వదిలి ఖాళీ అయిన తర్వాత బ్యారేజీ సామర్థ్యం ఎలా ఉందో, బ్యారేజీ కుంగిందా లేదా సేఫ్టీ అథారిటీస్ అధికారులు పరిశీలించనున్నారు. ప్రస్తుతానికి సేఫ్టీ అథారిటీస్ అధికారుల ఆదేశానుసారం నీటిని దిగువకు వదులుతున్నారు. సరస్వతి బ్యారేజ్లోని నీరు మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజీలోకి వచ్చి చేరుతుంది. మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్లోని నీటిని కూడా గేట్లు ఎత్తి దిగువకు వదులుతున్నారు.
ఆరా.
సంతకాని కోసం.
సంతగారు ఫోటోలు తీ- ఎప్పుడు ఫోటోలు తీస్తానవా?
ఆడికే పోతాం కదా గేట్ల కాడికి.
అరే రారా.